హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో రెగ్యులర్గా నేను ఇంట్లో ఉప్మా ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో చిన్న గ్లాస్ రవ్వ వేసుకోవాలి. రవ్వను మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలతో పాటు ఒక ఐదారు జీడిపప్పు వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. పల్లీలు జీడిపప్పు వేగిన తర్వాత వీటన్నింటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడు అందులో పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ అనేది లైట్గా వేగితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత అందులో ఒక క్యారెట్, కొన్ని గ్రీన్ బఠానీ వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో మనం ముందుగా వేయించుకున్న రవ్వను కలుపుతూ వేసుకోవాలి. రవ్వ వేసుకున్న తర్వాత ఉప్మా ఉండలు కట్టకుండా ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉప్మా పైన మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఉప్మా మొత్తం సాఫ్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు, కొత్తిమీర, అదేవిధంగా కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్మా రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా కొంచెం నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఎంతో రుచిగా ఉండే ఉప్మా రెడీ అండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.